Bellamkonda Sai Srinivas cinema కోసం చాలా వర్కౌట్ చేస్తాడు. అయితే ఈ మధ్య సరైన సక్సెస్ లేక కెరీర్లో బాగా వెనకపడ్డాడు. ఛత్రపతి సినిమాను హిందీలో రీమేక్ చేసి బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చాడు. కానీ ఈ సినిమా ఏమాత్రం ఆకట్టుకోలేకపోయింది. ఇప్పుడు చేతిలో నాలుగు సినిమాలు ఉన్నాయి. ఈ నాలుగు సినిమాల్లో ఒకటి కిష్కిందపురి. ఈ మూవీ నుంచి టీజర్ రిలీజ్ చేశారు. టీజర్ టాక్ ఏంటి? ఈ మూవీ అయినా విజయాన్ని అందించేనా? బెల్లంకొండ సాయిశ్రీనివాస్, అనుపమ పరమేశ్వరన్ జంటగా రాక్షసుడు సినిమాలో నటించారు. ఆ సినిమా సక్సెస్ అయింది. ఇప్పుడు మళ్ళీ కిష్కిందపురి సినిమాలో నటించడంతో సినిమాపై ఫస్ట్ నుంచి పాజిటివ్ టాక్ ఉంది. ఇది ఒక మిస్టిక్ థ్రిల్లర్. త్వరలో ప్రమోషన్స్ స్టార్ట్ చేయనున్నారు. అయితే ఈ సినిమాను ఈ మాన్సూన్లోనే రిలీజ్ అవుతుందని చెప్పేశారు. మామూలుగా ఋతుపవనాలు జూన్లో మొదలై సెప్టెంబర్ దాకా ఉంటాయి. వీటి మధ్యలోనే కిష్కిందపురి వస్తుందని క్లారిటీ ఇచ్చారు. టీజర్ విషయానికి వస్తే టీజర్ చిన్నదే అయినా కాన్సెప్ట్ ఏంటో క్లారిటీ ఇచ్చేశారు. శతాబ్దాల తరబడి మూసేసిన ఒక పాడుబడిన బంగ్లా, లోపలికి వెళ్లే సాహసం ఎవరూ చేయరు. దానికి హీరో హీరోయిన్తో పాటు వాళ్ళ స్నేహితులు పూనుకుంటారు. అందరూ అనుకున్నట్టు అదేదో ఆషామాషీ ధైర్యాల వ్యవహారం కాదని దాంట్లో అడుగు పెట్టాక అర్థమవుతుంది. చిత్ర విచిత్రాలు జరుగుతాయి. పాయింట్ పరంగా కొత్తగా లేకపోయినా intense visuals, Sam C S background score, ఏదో దాచిపెట్టిన సస్పెన్స్ ఎలిమెంట్స్ మరింతగా ఇంట్రెస్ట్ క్రియేట్ చేశాయి. ఇందులో హర్రర్తో పాటు అన్ని మిక్స్ అయినట్టు కనిపిస్తుంది. మొత్తానికి సాయి శ్రీనివాస్ ట్రెండ్ ఫాలో అయ్యాడు. మరి ఈ సినిమా అయినా బెల్లంకొండకు సక్సెస్ అందిస్తుందో లేదో చూడాలి.